దర్శనం.
శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపుర సుందరీ. దర్శనం ప్రేక్షకులకు ఆత్మీయతాపూర్వకమైన స్వాగతాన్ని సమర్పిస్తూ శరన్నవరాత్ర మహోత్సవ కార్యక్రమానికి హృదయపూర్వకంగా స్వాగతం, శుభస్వాగతం. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజున సప్తమి తిథి. ఈ సప్తమి తిథి నాడే సర్వసాధారణంగా మూలా నక్షత్రం కూడా వస్తుంది కాబట్టి సరస్వతీదేవి రూపంలో అమ్మ అవతరించిన నక్షత్రమైన మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని అమ్మను విద్యాప్రదాత్రి అయిన సరస్వతిగా ఆరాధించుకునే సంప్రదాయం ఉంది. కానీ ఈ సంవత్సరం తిథిద్వయాలు రావడం, వీటి వల్ల పది రోజుల దసరా పండుగ పదకొండు రోజులుగా వచ్చింది కాబట్టి ఏడవ రోజున మహాచండీ రూపంగా అమ్మవారిని ఆరాధించే ఒక వినూత్నమైన పద్ధతిని పెద్దలు మనకు తెలియచేశారు. ఈ మహాచండీ అవతారం అలంకారం మామూలుగా సర్వసాధారణంగా ప్రతి సంవత్సరం వచ్చే నవరాత్రుల్లో మనకు కనపడదు. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఒకరోజు అదనంగా వచ్చిన కారణం చేత మహాచండీ రూపాన్ని ఆరాధించుకునే పద్ధతిని పెద్దలు మనకు ఇచ్చి ఈ ఏడవ రోజున మహాచండిని ఆరాధించండి, శ్రీ మహాచండి రూపంలో అలంకారం చేసుకుని అమ్మవారిని ఆ అలంకారంలో ఉన్న దేవతామూర్తికి మన అర్చనలు సమర్పించాలి అనే పద్ధతిని పెద్దలు మనకు తెలియచేశారు. ఈ దేవతామూర్తికి బెల్లముతో రూపొందించిన పరమాన్నాన్ని ప్రసాదంగా అందించాలి అని చెప్పారు. ఇలా ఉన్న ఈ మహాచండి తత్వం ప్రత్యేకంగా ఉంది. చండి అన్న పేరుతో అమ్మవారిని ఆరాధిస్తున్నాం అనగానే మనకు వెంటనే గుర్తొచ్చే మాట మార్కండేయ మహాపురాణంలోని చండీ సప్తశతి. సమస్త సృష్టిలోని ప్రాణుల లోపల దివ్యమైన చైతన్యంగా, శక్తిగా, విద్యగా, బుద్ధిగా ఇలా అనేక రూపాలలో దాగి ఉన్న తత్వమే అమ్మవారు అని చెప్పే మాటలు అక్కడ మనకు కనపడతాయి. మనకి యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు మతిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు గతిరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు స్థితిరూపేణ సంస్థిత. ఇలా వరుసగా వ్యాసుల వారు ఇంకా ఏమీ మిగలకుండా సమస్తము అమ్మవారి రూపమే అన్న మహత్తర సత్యాన్ని మనోహరంగా ఆవిష్కరించిన అద్భుత సన్నివేశం మార్కండేయ పురాణంలో మనకు దర్శనమిస్తుంది. అలా ఉన్న ఆ తల్లికి పెట్టిన పేరు ఆయన చండీ అన్నారు.
చండాసురుడు అనే ఒక రాక్షసుడు ఉన్నాడు. లోకకంటకులైన రాక్షసుల్లో అతడు కూడా ఒకడు. ఈ చండాసుర సంహారం చేసిన సందర్భంగా అమ్మవారికి చండి అని పేరు వచ్చింది. ఈ చండాసురుడు మనలో కూడా దాగి ఉన్నాడు. ఏ మాట వినిపించుకోకుండా, ఏ మంచి మార్గాన్ని అనుసరించకుండా కొంచెం వితండవాదం చేస్తూ తాననుకున్నదే సరైన భావించే మనస్తత్వాన్ని నిర్మూలిస్తుంది అమ్మ. చండాసుర సంహారం దీనికి సంకేతం కాబట్టి ఎప్పుడైతే చండాసుర సంహారం జరిగిందో, వితండవాదం చేసే మనస్తత్వం అంతరించిందో, పెద్దల మాట వినే సంస్కారం అంకురిస్తుంది. పెద్దల మాట వింటే ఏం జరుగుతుంది అంటే శ్రద్ధ కలుగుతుంది. శ్రద్ధ కలిగితే విద్య లభిస్తుంది, జ్ఞానం లభిస్తుంది. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నారు కాబట్టి. కనుక రాబోయే సరస్వతీ పూజకు ముందుగా తగిన భూమికను సిద్ధం చేయడానికి అమ్మవారు ముందు భూమిని సిద్ధం చేసి కదా సిద్ధం చేసి కదా తర్వాత వ్యవసాయం ప్రారంభించాలి. అందువల్ల రాబోయే విద్యారూపంలో ఉండే విత్తనాలు నాటడానికి వీలుగా ముందు రోజున భూమి హృదయ క్షేత్రాన్ని అందుకు సిద్ధం చేసే పద్ధతిగా మహాచండీ దేవత ఆరాధనను ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రవేశపెట్టారు అన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అలాంటి మహాచండీ రూపాన్ని ఏడవ రోజున ఆరాధించమని పెద్దలు మనకు తెలియజేశారు. ఈ రోజున కూడా స్కందమాత అనే పేరుతో ఉన్న దేవతామూర్తిని నవదుర్గల్లో ఒకరుగా ఆరాధించుకోవడం సంప్రదాయంగా మనకి రావాల్సిన అవసరం కనపడుతుంది ఈ సంవత్సరం. అలాగే కుమారీ పూజల్లో ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన బాలికను అర్చించాలి ఈ ఏడవ రోజున అన్నారు. ఆ ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన బాలికను కుమారీ పూజ రూపంతో అర్చించుకునేటప్పుడు ఆమెకు దేవీ భాగవతం సూచించిన పేరు శాంభవి. శంభుని మహిళా రూపంలో ఉన్న శక్తికి శాంభవి అని పేరు. శంభుడే స్త్రీ రూపాన్ని ధరిస్తే ఆ శక్తికి శాంభవి అని పేరు. శాంభవి అనే మాట శంభుడు అనే మాటకు సంబంధించింది. శంభుడు అంటే శం అంటే ప్రశాంతతను, హాయిని, ఆనందాన్ని కలిగించేవాడు శంభుడు. అంటే అదే స్థితిని ప్రసాదించే తల్లి కూడా శాంభవి. అందుకని శాంభవి రూపంలో ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన బాలికను కుమారీ పూజలలో అర్చించడంలో ఏమిటి ప్రయోజనం, ఆంతర్యం అంటే శాశ్వతమైన యథార్థమైన ప్రశాంత స్థితి మనస్సుకు కలిగి నిత్యము చెదిరిపోకుండా ఉండే ఆనందాన్ని అమ్మ ప్రసాదిస్తుంది. సుఖం ఒకటి ఉంది, అది శరీరానికి సంబంధించింది. కానీ శరీరం అనుభవిస్తున్న ఈ సుఖం ఎప్పటికైనా దుఃఖంగా మారే అవకాశం లేకపోలేదు. ఎక్కువ సందర్భాల్లో అదే అవకాశం ఉంది. అలాగే సంతోషం అని ఒకటి ఉంది, అది మనస్సుకు సంబంధించింది. శరీరానికి సంబంధించింది సుఖమైతే మనస్సుకు సంబంధించింది సంతోషం. ఈ సంతోషం కూడా మనం అనుకున్న పనులు నెరవేరినంతసేపు వస్తుంది. ఒక సంకల్పం వికల్పం అయితే, మన సంకల్పం తారుమారైతే, తాను అనుకున్నది జరగకపోతే సంతోషం కాస్త దుఃఖంగా మారుతుంది. అనుకోనిది వచ్చి పడితే ఆ దుఃఖం మరీ పెరుగుతుంది.
ఈ శరీరానికి సంబంధించిన సుఖం కానీ మనస్సుకు సంబంధించిన సంతోషం కానీ శాశ్వతం కాదు. ప్రశాంతమైన మనస్సుతో సుఖ దుఃఖాలకు, కష్ట నష్టాలకు అతీతంగా, సంతోష విచారాలకు అతీతంగా ఎప్పుడూ పరమాత్మతత్వం మనస్సులో నిలిచి ఉన్నప్పుడు కలిగే ప్రశాంతమైన దివ్య ఆనంద స్థితికి శంభుతత్వం అని పేరు. ఆ దివ్యస్థితిని అమ్మ అనుగ్రహిస్తుంది అనే అభిప్రాయంతో ఎనిమిది సంవత్సరాల వయస్సు కలిగిన బాలికను కుమారీ పూజలో శాంభవి అన్న పేరుతో ఏడవ రోజున అర్చించుకునే విధానాన్ని పెద్దలు మనకు అనుగ్రహించారు అని తెలుస్తుంది. ఈమెనే స్కందమాత అన్న పేరుతో కూడా ఆరాధించడంలో అసలు మానవుడు పొందవలసిన జ్ఞానం ఇదే సుమా. వచ్చే కష్ట నష్టాలు కానీ, లాభ నష్టాలు కానీ, సుఖ దుఃఖాలు కానీ ఇవి ఏవీ శాశ్వతం కాదు. ఎప్పుడూ సుఖమే ఉండదు, సుఖాలున్నందువల్ల విర్రవీగవలసిన పని లేదు. ఎప్పుడూ దుఃఖమే ఉండదు, దుఃఖం వచ్చినంత మాత్రాన కలవరపడిపోవలసిన అవసరం లేదు అనే యథార్థాన్ని, సుఖ దుఃఖాలు మారిపోతూ ఉంటాయి. కాలచక్రం ఇలా భ్రమిస్తున్నప్పుడు చక్రనేమి క్రమంలో ఒకసారి సుఖం, ఒకసారి దుఃఖం, ఒకసారి లాభం, ఒకసారి నష్టం, ఒకసారి కీర్తి, ఒకసారి అపకీర్తి ఇలా వస్తూనే ఉంటాయి. కీర్తి శాశ్వతం కాదు కాబట్టి విర్రవీగద్దు, అపకీర్తి శాశ్వతం కాదు కనుక దిగులు పడక్కర్లేదు అని మానవుడు నిలకడగా స్థిమితమైన ప్రజ్ఞ కలిగిన వాడై స్థితప్రజ్ఞుడై నిలబడడానికి కావలసిన దివ్య స్థితిని చండీదేవత అనుగ్రహించినప్పుడు వితండవాదం చేసే లక్షణం అంతరిస్తుంది. కాబట్టి మహాచండీ దేవతను ఈ రోజున ఆరాధించుకోమనే విధానాన్ని మన పెద్దలు ప్రవేశపెట్టారు. స్థితప్రజ్ఞులమై తల్లి యొక్క అనుగ్రహానికి పరిపూర్ణ పాత్రులమై సమాజ సంక్షేమానికి, సమాజ సముద్ధరణకు తగిన వ్యక్తులుగా మనను మనం తీర్చిదిద్దుకుని ఆత్మ సంస్కారాన్ని, జగత్ కళ్యాణాన్ని రెండింటినీ సంపాదించుకునే అవకాశం చండీదేవత ఆరాధనలో ఏడవ రోజున పొందే అవకాశం మనకు లభించింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుందాం. చండీదేవత, శాంభవీదేవత దివ్య అనుగ్రహానికి పాత్రులమవుదామని విన్నవించుకుంటూ స్వస్తి సర్వేషాం సమస్త సన్మంగళాని. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
దర్శనం.